రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పద్నాలుగో డివిజన్ పరిధిలోని ఎలకలపల్లి గేట్ ఆర్ఎఫ్సిఎల్ ప్రాంతంలో కోతుల నివారణ చర్యలు చేపట్టారు. గత కొంతకాలంగా తీవ్రమైన కోతుల బెడదతో స్థానికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. జనావాసాల్లో చేరి బీభత్సం సృష్టించడంతో పాటు మనుషులపై దాడులకు తెగబడుతుండటంతో పిల్లలు పెద్దలు నిత్యం భయాందోళనకు గురవుతున్నారు. ఇటీవల పద్నాలుగో డివిజన్లో పర్యటించిన స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో స్థానికులు కోతుల బెడద వల్ల ఎదుర్కొంటున్న ఇబ్బందులను విన్నవించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఆర్ఎఫ్సిఎల్ అధికారులు కోతులు పట్టే వారిని పిలిపించి కోతులను సుదూర ప్రాంతాలకు తరలించే చర్యలను ప్రారంభించారు. తమ విజ్ఞప్తి మేరకు కోతుల బెడదను నివారించేలా కృషి చేసిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు పద్నాలుగవ డివిజన్ మాజీ కార్పొరేటర్ కందుల స్వరూప సతీష్ కృతజ్ఞతలు తెలిపారు.
రాజ్ ఠాకూర్ అన్నగారు రావడం జరిగింది. ఆ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు, మెయిన్ సమస్యగా కోతుల విషయంలో ఇబ్బంది పెడుతుందని చెప్పడం జరిగింది. ఆ విషయంలో అన్నగారు సానుకూలంగా స్పందించి ఈ ప్రాంత ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడ కోతుల బెడద ఎక్కువ ఉంది కాబట్టి పట్టియడం అని వాళ్ళ అధికారులకు చెప్పడంతో వారు ఈరోజు ఈ ప్రాంతంలో కోతులు పట్టడానికి ఆ కోతులు పట్టే వాళ్ళని పట్టి పట్టుకొచ్చి ఇక్కడ పట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి మా ప్రాంతం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కోతులు పట్టే వారికి సహకరించాలి. ఖచ్చితంగా వీళ్ళు రెండు నెలల వరకు ఇక్కడ ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సదావకాశాన్ని మనం ఉపయోగించుకొని కోతుల బెడదను తగ్గించుకోవాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నాం.